రాముడి దగ్గరికి వెళ్ళి ఆయన జరిగిన విషయం అంతా చెప్పాడు. సీతమ్మ ఎలా ఉంది, ఎంత బాధపడుతుంది, ఏ విధంగా రాముడి గురించి విలిపిస్తుంది, రామనామాన్ని జపిస్తూ ఎలా ఉంది, ఆ ఉన్న పరిస్థితుల్ని మొత్తాన్ని చక్కగా వివరించి చెప్పాడు రాముడికి. అంతేకాకుండా సీతమ్మ ఇచ్చినటువంటి చూడామణిని ఇచ్చాడు. కాకాసురు వృత్తాంతం కూడా చెప్పాడు. సీతమ్మ చెప్పిన కాకాసురు వృత్తాంతాన్ని చెప్పాడు. ఇవన్నీ చెప్పి రాముడికి సీతమ్మ బాగానే ఉందని రాముడిలో కూడా ఒక ఉత్సాహాన్ని నింపాడు. ఆహా, నా సీత క్షేమంగానే ఉన్నదనేటువంటి ధైర్యాన్ని ఇచ్చాడు. ఆ మాటలన్నీ విన్న తర్వాత శ్రీరామచంద్రుడు కూడా, హనుమ, నీవు చేసినటువంటి ఈ ఉపకారానికి నేను నీకు ఏమి ఇవ్వగలనయ్యా, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను, ఎంత సాయం చేసి పెట్టావు నీవు నాకు, నా సీతమ్మ ప్రాణాలతోనే ఉంది అని, ఎక్కడ ఉన్నదనే విషయాన్ని ఇచ్చి నాకు ఆనందాన్ని కలిగించావు, నాతో పాటు సీతమ్మకి ఆనందాన్ని ధైర్యాన్ని ఇచ్చావు, తొందరగా వచ్చి రాక్షసుని సంహరించి నన్ను తీసుకెళ్తాననేటువంటి ధైర్యాన్ని ఇచ్చావు, ఇంత మంచి పని చేసి పెట్టినటువంటి నీకు నేను ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను, ఏదిచ్చినా నువ్వు చేసినటువంటి పనికి సహాయానికి అది తక్కువే అవుతుంది, నీవు చేసిన పనికి వెలకట్టలేను, కానీ నీకేది ఇవ్వకుండా ఉండలేను అని నా ఆలింగనం ఇస్తానని హనుమని గట్టిగా ఆలింగనం చేసుకుంటాడు. ఇంతకు మించి నేను నీకు ఇవ్వగలిగింది కూడా ఏమీ లేదు అని. దానికే హనుమ ఎంతో పరవశుడైపోతాడు. రాముడు కూడా ఎంతో సంతోషంగా ఇస్తాడు. ఈయన రాముడు పరిచయం అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఆంజనేయ స్వామి తన గురించి గొప్పగా చెప్పుకోలేదు, తన యొక్క శక్తి సామర్థ్యాల గురించి చెప్పుకోలేదు, తనకి దానిలో ఏ అవసరమూ లేదు. నిస్వార్థంగా పనిచేశాడు. రాముడి కోసమే పనిచేశాడు, సుగ్రీవుడి కోసమే పనిచేశాడు. అంతేనా, ఆ లంకలో తను చూసినటువంటి లంకా రహస్యాలన్నీ చెప్పాడు. సీతమ్మను అన్వేషిస్తా దానితో పాటు మొత్తం లంకనంతా తిరిగాడు కదా, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, రహస్య మార్గాలు ఏంటి, ఎన్ని ద్వారాలు ఉన్నాయి, ఏ ద్వారం నుంచి ఎవరు వస్తారు ఏంటి, అన్ని విషయాలన్నీ లంకలో ఉన్నటువంటి రహస్యాలన్నీ తెలుసుకుని వాటన్నిటిని కూడా రాముడికి వివరించి చెప్పాడు. మనం ఎదుర్కొని వెళ్ళాలి, యుద్ధానికి ఇట్లా వెళ్ళాలి, యుద్ధానికి సంబంధించి సన్నద్ధులు కూడా చేయటం మొదలుపెట్టాడు, ప్రణాళికను కూడా మొదలు పెట్టేశాడు. ఇవన్నీ చూస్తే మరి ఎవరికైనా సంతోషమే కలుగుతుంది కదా. అసలు ఉందో లేదో అన్న బాధలో ఉన్నటువంటి రాముడికి తన భార్య బతికే ఉన్నది అన్న విషయం చెప్పి ఆనందాన్ని కలిగించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి ఇంకా సంతోషం కలిగి ఆలింగనం ఇచ్చి ఆయన్ని బాగా దగ్గరికి తీసుకుని, అప్పటికే ప్రియుడు ఇంకా హనుమ అంటే ఇంకా ప్రియమైపోయాడు. ఇద్దరికి మంచి మంచి సాన్నిధ్యం ఏర్పడిపోయింది. ఒకరిని విడిచి ఒకరు, లక్ష్మణుడు ఎంతో భరతుడెంతో రాముడికి హనుమ కూడా అంత ప్రియమైపోయాడు, తన సోదర సమానమైపోయాడు, అంతగా దగ్గరైపోయాడు హనుమ రాముడికి.
ఇది సీతమ్మను చూసొచ్చి రాముడితో హనుమ మాట్లాడినటువంటి విధానం. ఇక విభీషణుడు వస్తాడు, రాముడిని శరణాగత అంట. అప్పుడు ఎలా మాట్లాడాడో చూద్దాం. ఇంకా వీడి యుద్ధ సన్నాహాలు మొదలుపెట్టారు. సాగరాన్ని ఎలా లంఘించాలి, ఇంతమంది ఆయన ఒక్కడంటే సాగరాన్ని లంఘించి వెళ్ళిపోయాడు, ఇంత సేనని తీసుకువెళ్ళాలి కదా, ఎలా వెళ్ళాలి అని ప్రణాళికను వేసుకుని వారధి కట్టడం ఇవన్నీ మొదలుపెట్టారు. కడదామనుకుని వీళ్ళు ప్రణాళికలు వేసుకుంటుంటే విభీషణుడు వచ్చాడు, రాముణ్ణి శరణు అంట. ఆ సమయంలో అందరూ రాముడికి చాలా సలహాలు ఇచ్చారు, కానీ హనుమ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడాడు. ఇంత మాట్లాడగలిగే నేర్పు, ఇంత బుద్ధి కుశలత, నేర్పు అన్నీ ఉన్నప్పటికీ, నైపుణ్యం ఉన్నప్పటికీ కూడా తననే అడగకుండా ఉచిత సలహాలు మాత్రం హనుమ ఇవ్వడు. ఈయన దగ్గర ఇంకో నేర్చుకోవాల్సిన ముఖ్య లక్షణం, తనని ఎవరైనా అడిగితేనే సలహాలు ఇస్తాడు. తనకి తెలిసిన, చెప్పగలిగే శక్తి ఉన్నా, మంచిగా ఆలోచించగలిగే సామర్థ్యం ఉన్నా కూడా అనవసరంగా వేరే విషయాల్లో వేలు పెట్టాడు. తనని అడగకుండా సలహాలు మాత్రం ఇయ్యడు. తనని అడిగితే అప్పుడు ఇస్తాడు. సుగ్రీవుడు చెప్పాడు, జాంబవంతుడు చెప్పాడు విషయాన్ని తీసుకోవద్దని, ఆయన శత్రువు శిబిరం నుంచి వస్తున్నాడు మనకి వద్దని ఎవరికి తోచిన సలహాలు వాళ్ళందరూ ఇచ్చాడు. చివరికి రాముడు కూడా హనుమాన్ నీ సలహా ఏంటి అని ఆయన్ని అడిగాడు. ఏం చేయమంటారు? అప్పుడు మాట్లాడాడు. అప్పుడు దాకా మాట్లాడలేదు. అంటే మన సమయం వచ్చినప్పుడు మనల్ని అడిగినప్పుడు మాట్లాడాలి. మనకు వచ్చినటువంటి అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో కూడా చూడండి. రామా, నేను లంకలో విభీషణుడు చూశాను, లంక మొత్తం తిరిగాను, ఆ ఉన్నటువంటి లంకా నగరం మొత్తంలో ధర్మాత్ముడు నాకు విభీషణుడు ఒక్కడే కనిపించాడు. ధర్మంగా ఆలోచిస్తాడు, ధర్మమైనటువంటి పనులే చేస్తాడు. నన్ను ఆ రోజు రావణాసురుడు బంధించి నాతో నన్ను సంహరించాలనుకున్నప్పుడు ఆపి ధర్మోపదేశం చేసి నా ప్రాణాలని కాపాడినాడు. ఒక రకంగా విభీషణుడే అనొచ్చు. అక్కడ ధర్మబద్ధంగా నడుచుకునేటువంటి వాడు విభీషణుడు. రావణాసురుడు మంచివాడు కాదు. విభీషణుడు చెప్పిన మాట నిజమే. అంతేకాదు, ఈ విభీషణుడు ఎందుకు వచ్చాడంటే నీ శక్తి సామర్థ్యాలు తెలుసు ఆయనకి, నీ వీరత్వం తెలుసు, ఖరదూషణను సంహరించావు, వాలిని సంహరించావు, ఈ వారధి కట్టి నువ్వు అక్కడికి వచ్చి రావణాసురుడిని సంహరిస్తావన్న ఆలోచన ఆయనకి కలిగింది. ఆ రావణాసురుడు తర్వాత ఆ రాజ్యానికి రాజయ్యేటువంటి అర్హత ఉంది కూడా విభీషణుడికి. దానికి నీ సహకారం కావాలి ఆయనకి. అన్ని విధాలుగా ఆలోచించుకునే వచ్చాడు. ఇతను మనం అనుకున్నట్టుగా వెన్నుపోటు పడవడు, నీకు సహాయ సహకారాలు అందిస్తాడు, యుద్ధంలో కూడా నీకు సహాయం చేస్తాడు. నిర్భయంగా నిస్సంకోచంగా విభీషణుడితో మనం స్నేహం చేయవచ్చు అని రాముడికి విభీషణుడిని యొక్క మంచితనాన్ని చెప్తాడు. అలాగే ఇంకో మాట కూడా అంటాడు, ఇప్పుడు శత్రువు వైపు నుంచి మన పక్షంలోకి వచ్చాడు, మన వాళ్ళందరూ పరీక్షించాలంటున్నారు. ఒక మనిషిని పరీక్షించడానికి మనకి చాలా సమయం కావాలి, కానీ మనకిప్పుడు అంత సమయం లేదు కదా, అయినా ఎలా పరీక్షిస్తాం? ఉన్న ప్రదేశంలో పరీక్షించేటువంటి అవకాశం కూడా మనకి లేదు కదా. అవన్నీ జరిగేటువంటి పనులు కూడా కాదు, సమయం కూడా వృధానే అవుతుంది. కానీ అతనిని మాత్రం నమ్మొచ్చు, అతను మీ యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసు కాబట్టే ఎటువంటి చెడు పనులు చేయడు, మనకి హాని అయితే తలపెట్టడు. నీ బలం గురించి తెలుసు, నీ శక్తి సామర్థ్యాల గురించి తెలుసు, ఇన్నిటి గురించి తెలిసి వచ్చినటువంటి వ్యక్తి తొందరపడి మనకి ఎటువంటి ఆటంకము కలిగించడు. ఇంకొక విషయం, ఇతని కూతురే సీత దగ్గర కాపలాగా ఉంటుంది, ఆమె కూడా సీతను జాగ్రత్తగా చూసుకుంటుంటూ ఉంది. విభీషణుడిని మనం నమ్మచ్చు, నువ్వు నిర్భయంగా నిస్సంకోచంగా అతనికి ఆశ్రయం ఇవ్వచ్చు. అయినా అతను ఎలాంటి వాడైనా ఎదుర్కొనే శక్తి నీకుంది. ఒకవేళ చెడు ఆలోచనలతో వచ్చినా నువ్వు కనిపెట్టి అతన్ని నువ్వు శిక్షించగలవు. దానికి నా సలహా నా ఆలోచన అక్కర్లేదు. కానీ నీ ఉన్న మంచితనంతో నువ్వు నన్ను సలహా అడిగావు, కానీ నువ్వు అడిగినందుకు నేను ఇచ్చినటువంటి సలహా ఇది, నువ్వు విభీషణుని స్వీకరించవచ్చని హనుమ ఇచ్చిన సలహా. రాముడు కూడా దానికి అంగీకరించి విభీషణుని తన జట్టులోకి తీసుకుంటాడు. ఇక్కడ రాముడికి తెలిసిన అడగటం ఆయన బాధ్యతగా అడిగాడు. అడిగినందుకు తన బాధ్యతగా తన వంతుగా తన లంకలో పరికించి చూసినటువంటి వ్యక్తులని విషయాలని అన్నిటినీ క్షుణ్ణంగా రాముడికి చెప్తూ విభీషణుడి గురించి కూడా చెప్పి విభీషణుడి సహాయం ఎందుకు అవసరమో కూడా రాముడికి తెలియచేశాడు హనుమ. ఈ విధంగా హనుమ ఉన్న సుందరకాండలో అనుకోండి, యుద్ధకాండలో అయితే ఇంకా చాలానే చేశాడు. కానీ ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సిన మాట్లాడడం అనే విషయంలోనే, ఆ మాటలోనే ఎక్కడెక్కడ ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, ఆ మాట్లాడేటప్పుడు ఉన్నటువంటి పరిస్థితులని, ఒక పనిని ఎలా మొత్తం పూర్తి చేసుకురావాలి, విజయవంతం చేసుకురావాలనేటువంటి విషయాలని వీటన్నిటినీ హనుమ దగ్గర నేర్చుకోవచ్చు. ఈ హనుమ పాత్ర ద్వారా ఇన్ని విషయాలను మనం నేర్చుకుంటూ మన జీవితంలో కూడా వాటన్నిటినీ అవలంబిస్తూ హనుమ అంత గొప్ప పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం అందరూ. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.